Rarandoi Ammamma Intiki. అదిగో మా బస్సు రోడ్డు మీద. టూర్కి వచ్చాం కదా, ఓపెన్ టాప్ అన్నమాట. మనం అందరం యాభై సంవత్సరాల క్రిందకి వెళ్ళిపోయాం వెనకటికి టైం మిషన్లో. ఇక్కడెక్కడ బాత్రూమ్లు అవి ఉండమంట, అందుకని ఓపెన్. చూడండి అసలు ఎంత అందమైన ప్రకృతి. ఇక్కడే బ్రష్లు చేయటము, ఇక్కడే టిఫిన్లు చేయటము,
టిఫిన్ ఇక్కడే అనమాకండి.
ఎక్కడంటే అదే రోడ్డు మీద కొంచెం దూరంలో. ఈరోజు మా టిఫిన్ సాంబార్ ఇడ్లీ, కొబ్బరి చట్నీ. చూడండి అసలు ఎంత. ఇదే ఊరు మనం ఇప్పుడు తెలియదు, ఉజ్జయిని వెళ్ళే దారిలోనన్నమాట. అదంతా జొన్న,
అవి ఉంచండి.
అది జొన్న చేను. ఆ కుప్పల జొన్న కొట్టిన తర్వాత వచ్చే పొట్టు అన్నమాట. చూడండి ఎంత బాగుందో, భలే ఉంది అసలు పొద్దున్నే. ఇంకా చంద్రుడే ఉండాడు, సూర్యుడు రాల అడుగు. చాలా బాగుంది, మంచి అరటి తోటలు ఆరోగ్యకరంగా భలే ఉన్నాయి చూడండి.
ఇప్పుడు అవసరమేమో.
ఇక్కడ భలే భలే ఆయుర్వేద మొక్కలు కూడా ఉన్నాయి.
వద్దులే, ఉండండి.
ఎప్పుడు ఏసీ రూముల్లో, ఫ్లైటుల్లో ప్రయాణాలు, మంచి లగ్జరీ రూముల్లో అలా కాకుండా మాకు స్లీపర్ కోచ్ అన్నమాట. అయితే ఇరుకిరుగ్గా ఉంది, ఎంజాయ్ మాత్రం ఎప్పట్లాగే ఉంది, బాగుంది. అసలు అతిబల చెట్లు ఎంత సూపర్గా ఉండే. ఈ ఈ కొబ్బరి చె అరి అరటి చెట్లకి వేసిన బలమంతా పీల్చుకున్నాయేమో, అసలు భలే ఉన్నాయి. అతిబల సూపర్గా ఉండే, బలిష్టంగా నిజంగా అతిబలలాగా. అదే మా బస్సు. అసలు సాహసయాత్ర పదహారు రోజులు బస్సులోనే, ఇంకెక్కడ రూమ్స్ కానీ ఏముండవు. నైట్ అంతా నిద్రపోతాం, డే టైం అంతా మాకు కావాల్సినవి చూపిస్తున్నాడు. భలే ఎంజాయ్మెంట్గా ఉందిలే. అసలు అరటి తోటలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి ఎంత. అయితే బస్సు లోపల బాగా ఇరుకిరుగ్గా ఉంది.